ఏం లేదు ఇప్పుడు ఈ ఇష్యూ నేను కాళీకి వచ్చినా ఎలక్షన్ రాకపోతుంది ఇప్పుడు నా ఇంట్రెస్ట్ అంతా ఇతరే కదా బుర్సలు పేదలు నాకు ఇంట్రెస్ట్ దీనికి సాక్షత పరిష్కారానికి ఉన్న హర్గల్స్ ఏంటో నాకు నాలుగు పాయింట్లు చెప్పాం రెండవది దీని కక్ష ఇష్యూ కక్ష ఇష్యూ ఎక్కడుంది ఎవరితో మాట్లాడుతుంది మూడు దీనికి అప్పుడు ఫార్టీ సెవెన్ పవర్స్ ఏదో ఈ మోడేషన్ ఆఫ్ ట్యాంక్స్ కింద వచ్చింది కదా ట్యాంక్స్ కింద ఎంత ఎక్స్పెండిచర్ ఇంకా అయింది ఎంత ఉంది కదా నీకు లిగింది అంటే ఓపెన్ నాలా ఆర్ క్లోజ్డ్ పైప్ లైన్ నాలా పైప్ లైన్ వాళ్ళకే అభ్యంతరం కింద పోతూనే ఉంటుందా పెద్ద ఇంటికి కరెంట్ ఎట్లా వస్తే ఎట్లొస్తా మరి మీరు అరే నీ ఇంటికి కరెంట్ ఎట్లా వస్తుంది బిడ్డా మరి నీ నీళ్ళు వెళ్ళిపోతా బిడ్డా నీ డ్రైజ్ వెళ్ళిపోతుంది బిడ్డ ఉంటుందా అరే అరేలాంటి వెళ్ళిపోతుంది ఇంకోటి బాగా ఇంకో లాంటిపోదా అది కరెంట్ ఇంకో మీకు విమానానికి నాలుగు ఇష్యూస్ హాల్చే వాళ్ళకు బిడ్డ నువ్వు నీ ఇంటికి వస్తాను నీ రోడ్ ఎక్కడి నుంచి వచ్చింది నీ గెలికే కరెంటు బాల్ బు ఎక్కడి నుంచి వచ్చింది బిడ్డ నువ్వు నువ్వు విసర్జిస్తున్నటువంటి మన మూత్రాలు ఎక్కడ పోతున్నాయి బిడ్డ నువ్వు గట్టిగా నీకు డిస్టర్బ్ కాని పద్ధతిలో ఫోన్ చేసుకోమని చెప్పు వాడు మాట్లాడు అంటే మూర్ఖులు ఉంటాడు అక్కడక్కడ ముందు వచ్చేయాలి మీకు సీరియస్ ఉండాలి ఉంటాయి తమా చేస్తా అన్నట్టు ఉండాలి ఎక్కడెక్కడికైతే ఇప్పుడు ఆల్రెడీ ఆక్యుపై ఉన్నాయో ఎఫీ వెళ్ళనంగానే గవర్నమెంటే కాదు కదా ఎంపీఎల్లో ప్రైవేట్ భూములు ఉంటాయి చాలా కాస్ట్లీ భూములు ఉంటాయి వ్యవసాయం చేస్తలేదు ఇలా పారకం లేదు మీరు ఇంకా పాత పా పద్ధతులనే ఈ చెరువు ఎక్కి అవుతుందా ఇప్పుడు సాధ్యమైతే ఒక ఎక్కడ భూమిలో దొరికిన పారేది పారే లేనప్పుడు నువ్వు మంచిగా దీన్ని ఈ గుర్రపుడు ఎక్క ఈ మొత్తం డ్రైనేజీకి వెళ్ళము ఈ దోమలు ఈగలు శాపమా ఈ చెరువు చెరువు పక్క కూడా సంతోషపట్టముందు చె పక్క మన మనం ఐదు నిమిషాలకు మొత్తం పోతుంది కదా ఇంకా మీరు దీనికి ఒక పరిష్కారం పరిష్కారంగా ఎంత ఎక్స్పెండిచర్ అయింది ఇంకా నలభై కోట్లలో అర్జెంటుగా దీనికి ఇది మొత్తం చెరువు కట్ట మొత్తం మళ్ళీ పూర్తి స్థాయిలో పండిసింది మంచిగా ఫ్లూడ్ వేసుకొని మోడల్ చేయడం పది బిడ్డ కాబట్టి ముప్పై బిడ్డలు తప్పు కొట్టుకో ఏ కానీ ఇప్పుడు ఈ చెరువులన్నీ కూడా వ్యవసాయాన్ని నీళ్ళు ఇచ్చి పక్క పెట్టి ఇప్పుడు దుర్గంధపూరితంగా మారిపోయినాయి ఈగలకు దోమలకు మురి మురికి కూపంగా మారిపోయినాయి భూగర్భ జలాలన్నీ కూడా పులుడైపోతున్నాయి అసలు సాయంత్రంగానే ఆ వాసన భరించలేకపోతున్నారు అంటే ఏ చెరువు తల్లిలోకి ఉపయోగపడుతుందో ఆ చెరువు చాలా శాపంగా మారిపోయిందా బాబు దీనిలో రివ్యూ చేయమని చెప్పిన ఇప్పుడు మీరు అంతటా అదే ప్రాబ్లం ఉన్నది

సరే ఇది ఇప్పుడు ఇది పంచిన భూములు ఎఫ్టిఎల్లో ఉన్నప్పటికీ ఇది ప్రైవేట్ భూములా గవర్నమెంట్ భూములు సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తా నేను బయట ఉన్నా ఇప్పుడు ఈ ఈ ఎఫ్టీఎల్ డ్రామా అంత జరుగుతుంది కదా దాని మీద ఒక నోట్ తయారు చేస్తారు మాట మాట్లాడతారు మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను